అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ గారి జన్మదినం సందర్భంగా కేక్ కత్తిరించడం జరుగుతుంది.
బడుగు బలహీన వర్గాలు ఎవరైతే దళితులుగా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు మనము ప్రపంచంలో సమానంగా తిరుగుతున్నామంటే వారి యొక్క పోరాట ఫలితమే ఈరోజు మనం ఆ విధంగా తిరుగుతూ ఉన్నాం. సంపూర్ణంగా గ్రామాల్లో నివసించడం కానీ, సంపూర్ణంగా ప్రజల్లో తిరగడం కానీ, మనకు కావాల్సిన రిజర్వేషన్ పరంగా కానీ, మనకు రావాల్సిన కోటాల పరంగా కానీ, ఏ విధమైన అన్ని హక్కుల్లో కూడా ఈరోజు మనకు ఎమ్మార్పీఎస్ పోరాడిన పో ఫలితంగానే ఈరోజు మనము సాధించుకున్నామని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే అనేక పోరాటాలు మనం చిన్నప్పుడు, మేము చిన్న వయసులో ఉన్నప్పుడు కనీసం హోటల్లో టీ తాగకపోతే గ్లాస్ పక్కన పెడతామండ్రి, టిఫిన్ చేసేయకపోతే సపరేట్గా పెడతాండ్రి. ఇవన్నిటి చూసి ఆయన భరించలేక ఒక ఎమ్మార్పీఎస్ని ఏర్పాటు చేసి ఆ విధంగా బడుగు బలహీన వర్గాల కోసము, దళితుల కోసము నిత్యము పోరాటం చేసిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈరోజు మందకృష్ణ గారే. కాబట్టి ఈరోజు ఆ సందర్భంగా మనం ఈరోజు ఎమ్మార్పీఎస్ ఏర్పడిన సందర్భంగా మనం ఈరోజు గర్వంగా ఇది కేక్ కట్ చేసి ఈరోజు పండగలాగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఇదందరూ కూడా మనం గర్వంగా చెప్పుకోవాల్సిన విషయాన్ని. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వికలాంగుల కోసము ఈరోజు ఆరు వేల రూపాయలు పెన్షన్ వికలాంగులకు వస్తుందంటే అది మందకృష్ణ గారి పుణ్యం. అంతేకాదు, ఎస్సీలే కాకుండా మన మాదిగల కోసమే కాకుండా అయినా వివిధ రకాలైనటువంటి లంబాడీల కోసము, చాకలాల కోసము, చాలా మంది కోసం ఘనత మన మందకృష్ణ మాదిగ గారు ఒకసారి ఉంది. కాబట్టి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కోసం మీరు టీవీలో, పేపర్లో చూసింటారు. సుప్రీంకోర్టులో త్వరలో ఈ యొక్క పరిష్కారం జరగబోతుంది. అంతేకాకుండా గత నవంబర్లో జరిగినటువంటి ప్రధానమంత్రి గారి మీటింగ్ హైదరాబాద్ లో మందకృష్ణ గారిని ఈ దేశ ఈ ప్రపంచంలోనే నీలాంటి పోరాట యోధుడు ఎవరు లేరని ఆలింగనం చేసుకుని ఈ జాతి కోసం, ఈ సామాజిక వర్గం కోసం నేను ముందుండి పనిచేస్తానని స్వయాన ఈ దేశ ప్రధానమంత్రి లక్షలాది మంది పాల్గొన్నటువంటి సభలో చెప్పినటువంటి దాఖలాలు మీ అందరూ కూడా విని ఉంటారు, టీవీలో చూసింటారు. కాబట్టి అంతేకాకుండా ఈరోజు మన మాదిగ జాతి ఔన్నత్యం కోసము కీర్తి ప్రతిష్టలు పెట్టినటువంటి మందకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఈ కేకును కత్తిరించడము, ఈ జెండాలు ఎగరేయడము, ఈ రోజు ఊరు ఊరు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. కాబట్టి మీరు కూడా రేపు కూడా ఎవరి కిందనో ఎవరి మోచేతుల కిందనో నీరు తాకుండా మీ జాతి కోసం మీ వంతుగా మీరు పనిచేసి మీ జాతి కోసం స్వయం ప్రతిగా మీరు ఎదగాలి.
ఉద్దేశంతోనే ఈ మాదిగ దండోర ఉద్యమాన్ని బలోపేతం చేస్తున్నాము. ఈ మాదిగ దండోర ఉద్యమం వల్ల మీకు ఏవైతే అన్యాయం జరుగుతుందో, మీకు ఎక్కడైతే